చంద్రం ఒకటి.
అన్నా కొంచెం కొట్టు చూస్తుండు, బాత్రూమ్కి వెళ్ళి వస్తా.
ఓకే చంద్రం.
సార్, ఈ బండి వస్తుందా?
ఏ ఇది అంబులెన్స్, షేర్ ఆటో కాదు. పోయా.
అయితే మరి అంబులెన్స్ రాదా?
కొట్టానంటే వచ్చాడు ప్రాణాలు తీయడానికి.
అంతే కదా. ఎందుకైనా మంచి డౌట్ క్లియర్ చేసుకుందాం. మరి దేనికి వస్తుంది సార్ ఈ అంబులెన్స్?
తింగరోళ్ళు ఉన్నావే, ప్రాణం పోయిన వాళ్ళని పోయేటోళ్ళని మోసుకొచ్చి దీబండే.
ఓహో అలాగా. ఏంటి సార్ ఇదే, మరి ముందే చెప్పొచ్చు కదా.
ఏయ్ తొందరగానే, టైం అవుట్లే.
ఉండవయ్యా, నాకేమైనా 10 చేతులు ఉన్నాయా? నీకే నువ్వు తొందరపడతావు. సట్లో ఉడికే కోడి తొందరపడుద్దా? ఉండు. 10 నిమిషాలు ఓపిక పట్టలేడు ఈ మనిషి. ఏమండి?
నేను వెళ్ళి పొద్దునే వస్తాను. ఒకవేళ ఎమర్జెన్సీ కేసు ఏదైనా వస్తే డబ్బులు తీసుకోకుండా అడ్మిషన్ వేయకు. Okay?
Okay sir.
Purushot, Ayush జ్యువెలరీలో ఒక డైమండ్ నెక్లెస్ చూశాను. I think it's 2 crores.
నువ్వు వెళ్ళు.
ఓకే.
ఆ మూర్తి, మనం నడుపుతోంది ధర్మసత్రమా? హాస్పిటల్. ముందు 10 లక్షల రూపాయల డబ్బు వాళ్ళని కట్టమను. అప్పుడు ఆపరేషన్ థియేటర్కి వస్తాను, సర్జరీ మొదలెడతాను. Okay, bye.
Hello,
మీరు?
I am your best friend.
Purushot,
తెలుగునాట doctors అంతర్ధానం కలవరాన్ని సృష్టిస్తోంది. దాని కొనసాగింపుగా ఈరోజు తెల్లవారుజామున ఒక ప్రైవేట్ హాస్పిటల్ మేనేజర్,
అంబులెన్స్ డ్రైవర్, ఒక న్యూరాలజిస్ట్ మరియు
పలు హాస్పిటల్స్ కి ఏజెంట్ గా ఉండే వ్యక్తి, ఇలా
నలుగురు గుర్తు తెలియని ఒక వ్యక్తి చేత కిడ్నాప్ చేయబడ్డారు.
నమస్కారం సార్. సార్, సస్పెక్ట్ ఉన్న GPS information దొరికింది సార్.
ఏయ్ ఆపోయ్యా, లోపలికి ఏ పడి పోకూడదయ్యా.
సార్ లోపల 2000 ఇళ్ళు ఉన్నాయి సార్, చిన్న పిల్లలు కూడా ఉన్నారు. టైంకి వెళ్ళకపోతే పిల్లలు ఇబ్బంది పడతారు సార్.
సరే కాసేపు ఉండు.
చూడు, ఎవరికి ఏది చెప్పకూడదు. ఇవాళ పేపర్లో వేయద్దు, ఇంటికి వెళ్ళిపో.
రేయ్ లోపల పో.
Mani, ready?
Yes sir. All cams in position. All cams live sir.
Rajesh,
suspect confirmed at the spot.
Sir.
Sir, suspect లోపలే ఉన్నాడు sir. Good to go sir.
3, 2, 1, let's go. ఎవరు నా కొడుకుని బెదిరించిందా? తల్లి ఏరియా దాంట్లో.
బలమే నీ ఆయుధం, నిండు మనసే నీ ధనం, ఎవరికి తలవంచకు, ఎవరిని యాచించకు.
ఫ్రేజ్. అన్నా, లెఫ్ట్ అన్నా.
Sir అడిగే ప్రశ్నలకి టప్ టప్ అని సమాధానం చెప్పాలి. లేదనుకో పుటుక్కును పోతుంది ప్రాణం. పక్కనే ఉంటాను, పొరపాటున అబద్ధం చెప్పావనుకో కళ్ళు చూసి కన్ఫర్మ్ చేసి పారేస్తాను.
మణి, ఓ చిన్న హెల్ప్ చేస్తావా?
సార్ చెప్పండి సార్.
కిందికి పోయి అన్ని కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకోమ్మా.
అంటే ఇప్పుడు నన్ను ఇక్కడి నుంచి వెళ్ళిపోమని ఇండైరెక్ట్గా చెప్తున్నారు సార్?
చా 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 చా, డైరెక్ట్గానే చెప్తున్నా.
అవమానించారు కదూ. నేను కిందే ఉంటాను.
సరే వెళ్ళు. డాక్టర్ భార్గవ్, యాక్చువల్గా 2 సంవత్సరాలకు ముందు నేను ఈ కేసు టేకప్ చేసినప్పుడు ఒక నేరస్తుని పట్టుకోబోతున్నానని ఇంట్రెస్ట్తో టేకప్ చేశాను. కానీ ఇప్పుడు నాకే అనుమానంగా ఉంది. ఎవరు?
Suspicious individual in green shirt. Do you copy? Do you copy?
Copy. Following him. Can I see your passport?
Any problem?
Your passport, please.
Okay. Passport.
Come this side.
But why? I need an explanation.
Follow me, or you're going to be in trouble.
Excuse me.
రేయ్, ఎవరి మీద చేశారా? రేపు ఇండియాకి ప్యారిస్కి యుద్ధం జరుగుద్దిరా.
Give me your bag. Check this.
Educate.
పక్షిని అంటావా? పక్షిలా ఎగరటానికి రెక్కలు లేవంకాయ్. పక్కా జరపనా? జరుపుతా.
Take off your shirt. I said, take off your shirt.
Remove that. Where?
Thank you. Can you come fast?
Help! Someone get an ambulance! Officer, she needs help.
Sit down.
Officer, she needs help.
Somebody call an ambulance!
For your straw, please. Excuse me, sir. Your credit card. What the hell are you? Move, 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 move. Back, please. Please. I'm a doctor. I'm a doctor. Let me do my duty. Trust me. Tissue, tissue, please. You're fine. You're fine. You're perfectly all right. Hey, your mom is fine.
Move, move, move! Out of the way, people! Okay, get her up.
She's fine. She just needs stitches.
Are you Dr. Bhargav from India?
Yeah?
I saw your interview in the morning paper.
Oh, thank you.
You're so lucky. At the moment, your health was at risk. You got one of the best surgeons in the world a minute away.
Thank you, sir.
No problem. Take care. God bless.
Sorry. We're extremely sorry for your inconvenience, sir.
It's okay. నేను మాట్లాడే భాష, వేసుకున్న డ్రెస్సే మీకు ఇబ్బంది అయితే మారాల్సింది నేను కాదు, మీరే.
Sir?
Don't judge a book by its cover, bro.
Okay, sir.
Your pen, sir.
Thank you.
Salute!
అన్నా, వాళ్ళ తరపున మిమ్మల్ని నేను క్షమాపణ అడుగుతున్నానన్నా.
లేదమ్మా, పర్వాలేదు. నల్లగా పుట్టిన వాళ్ళంతా దొంగలే అనుకునే మెంటాలిటీ వాళ్ళదే. ఎప్పుడు మనం గొప్పవాళ్ళం అని అనుకుంటామో అప్పుడు మనం ఎయిర్పోర్ట్కి వస్తే మంచిది. ఎందుకంటే వాళ్ళు మనల్ని ట్రీట్ చేసే విధానం మనం ఒక సాధారణ వ్యక్తులం అని మనమే అనుకునేలా చేస్తుంది. ఇది నేననలేదమ్మా, షారుఖ్ ఖాన్ గారు అన్నారు. ఈ అవమానాలన్నీ అబ్దుల్ కలాం గారు, కమల్ హాసన్ లాంటి పెద్దలకే జరిగింది. వాళ్ళకే అలా జరిగితే మనమెంత?
లేదన్నా, మిమ్మల్ని పంచలో ఇలా చూడగానే వాళ్ళు అలా ఫీల్ అయ్యారు. అన్నా, మీరు ఇంకోసారి వచ్చేటప్పుడు.
నేను 1000 సార్లు ఎయిర్పోర్ట్కి వచ్చినా ఈ గెటప్లోనే వస్తాను. వీళ్ళకి భయపడి నేను మా అమ్మని మాత్రం మార్చలేను.
అమ్మేమిటి?
అన్నాను నువ్వు నన్ను పిలిచినప్పుడు నీకు నాకు అమ్మ ఒకతే కదా, అదే భరత మాత.
నమస్తే.
My friend
He's on his way, sir.
Hi.
ఏంటమ్మా వదిలేశారా? వదిలి తీరాలి మరి, ఎందుకంటే మన దెబ్బకి అంబేల్.
Doctor, do you want me to arrange a taxi for you?
ట్యాక్సీనా? లేదు గుర్రబండిని పిలవయ్యా. ఎవరితో ఏం మాట్లాడో తెలియదు, ఎర్రి పువ్వా. Follow me.
The next award is the Humanitarian Award. Let us see a short AV about him.
All over the world, while doctors are busy saving human lives, Dr. Bhargav is saving humanity with utmost compassion.
అర్ధరాత్రి పూట ఇంటికెళ్ళినా ఇసుక్కోకుండా వైద్యం చేసి పంపుతారండి.
ఆయన డాక్టర్ కాదు, నా అన్న. నాకు మాత్రమే కాదు, నాకు మళ్ళీ కష్టపడే వాళ్ళందరికీ అన్నే.
Charging just 5 rupees even for complicated surgeries, he has saved countless precious lives.
5 రూపాయలే తీసుకుంటారండి. అది కూడా లేదనుకోండి నవ్వుతూ మళ్ళీ వచ్చి ఇమ్మంటారండి. దేవుడు అండి, నా కళ్ళ కనిపించిన దేవుడు అండి.
Yes, we are happy to introduce him to this August gathering. It's our duty to honor this noble soul for his diligent and relentless efforts.
Doctor అనే నాకు స్కూల్ ఫీజు కట్టారు. అన్నకు మళ్ళీ బాగా చదివి డాక్టర్ అవుతాను. ఎవరి దగ్గర డబ్బు తీసుకోకుండా ఉచిత వైద్యం అందిస్తాను. అదే నా ఆశ.
Let us put our hands together for Dr. Bhargav from India. To give away this next award, may I call upon Dr. Arjun Zakaria, Vice President of Operations, Universal Hospital, India.
Thank you.
Dr. Bhargav, please, a few words. Please.
Thank you. I would like to share my thoughts in my mother tongue, please. Hope you guys don't mind. Humanity, మానవత్వం. మానవత్వం ఒకటే మనిషి యొక్క బెస్ట్ క్వాలిటీ కాదు, బేసిక్ క్వాలిటీ. సేవలన్నింటిలోకి ఉన్నతమైన సేవ వైద్య సేవ. కానీ ఇప్పుడు అదే ప్రపంచంలో నెంబర్ 1 వ్యాపారం అయిపోయింది. ప్రాణం అన్నది అందరికీ సమానమే. ధనవంతులకొకటి, పేదవాళ్ళకొకటి ఉందా? లేదే. ఒక దేశంలోని రిచెస్ట్ మ్యాన్ అతనికి దక్కే ఒక వైద్య సేవ ఆ దేశంలోని పూరెస్ట్ మ్యాన్కి దక్కాలి. అటువంటి దేశాన్నే భూతల స్వర్గం అంటారు. ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషికి ఉచిత వైద్య సేవలు అందే వరకు పోరాడుతూనే ఉంటాను. ఈ విషయాన్ని మహాసభలో ప్రస్తావించడానికే నేను ఈ వేడుకలో పాల్గొన్నాను. Thank you. Thank you.